TV95 న్యూస్కి స్వాగతం. ఒంగోలులో నిర్మాణ రంగ సంస్థ క్రీడా కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి డోలా. వైసీపీ హయాంలో నిర్మాణ రంగం కుదేలయ్యింది అని మంత్రి డోలా అన్నారు. నిర్మాణ రంగంపై కూటమి ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ. భూ కబ్జాదారుల భరతం పడతాం, ప్రజల ఆస్తులు రక్షిస్తాం. వైసీపీ విధ్వంసకర పాలనతో గత 5 ఏళ్లలో రాష్ట్రంలో నిర్మాణ రంగం కుదేలయ్యిందని, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక నిర్మాణ రంగానికి అధిక ప్రాధాన్యతనిచ్చి రాష్ట్ర అభివృద్ధికి కృషి చేస్తున్నామని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి అన్నారు. శనివారం నాడు ఒంగోలులోని A1 convention హాల్లో ఒంగోలు బిల్డర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన first property and building material show కార్యక్రమానికి మంత్రి ముఖ్య అతిథిగా హాజరయ్యారు.
మన ఒంగోలులో, ప్రకాశం జిల్లాలో మొట్టమొదటి క్రెడాయి ప్రాపర్టీ షో నిర్వహిస్తున్నందుకు ఈ అసోసియేషన్ అధ్యక్ష కార్యదర్శి మరియు పాలక వర్గాన్ని మనస్ఫూర్తిగా నేను అభినందన తెలియజేస్తా ఉన్నాను. దాంతోపాటు ఈ కన్స్ట్రక్షన్ రంగంలో ఉన్నటువంటి ప్రతి ఐటెంని కూడా ఇక్కడ డిస్ప్లే చేయటం చాలా సంతోషం. జనరల్గా ఈ కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఉన్నటువంటి మార్కెటింగ్కి వచ్చి ఇలా పెట్టడం చాలా అరుదు. ఈ మధ్యకాలంలో వస్తున్నారు. దీనివల్ల ఇప్పుడే మన వాళ్ళు చెప్పారు, ఎవరన్నా స్పాట్ బుక్ చేసుకున్నా కానీ కొంత పర్సంటేజ్ ఆఫ్ అమౌంట్ లెస్ చేస్తున్నామని కూడా చెప్పడం జరిగింది. ఇక్కడ చూస్తే ఇంటర్నేషనల్ స్థాయి హోమ్ డెకరేటివ్ అప్లయన్సెస్ కూడా ఉండడం చాలా సంతోషం. కొన్ని షాప్స్ వస్తుంటే మన ఒంగోలులో కూడా కొత్తగానే పెట్టినట్టు అర్థమవుతుంది. అంటే విజయవాడ, హైదరాబాద్లో ఉన్నటువంటి షాప్స్ కూడా బ్రాంచెస్ మన దగ్గర పెట్టడం చాలా సంతోషం. మా ప్రభుత్వం కూడా ఈరోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో రియల్ ఎస్టేట్ రంగాన్ని ప్రోత్సహిస్తుంది. నిన్న కూడా కొన్ని జీవోస్ కూడా మీ ప్రోత్సాహంగా నిన్న మేము 2 జీవోలు కూడా రిలీజ్ చేయడం కూడా జరిగింది. ఇదే కాకుండా ఆస్తుల్ని కూడా రక్షించేదానికి మేము చాలా సిద్ధంగా ఉన్నాం. ఆస్తుల దుర్వినియోగం, అదేవిధంగా రౌడీయిజం చేసి పరంగా మీ ప్రాపర్టీస్ తీసుకోవడం, వీటన్నిటికీ కూడా మా ప్రభుత్వం వ్యతిరేకం. పూర్తి స్థాయిలో రియల్ ఎస్టేట్ రంగాన్ని ప్రోత్సాహంగా మా ప్రభుత్వం మీకు అండగా ఉంటుంది. ఎవరికి ఏ ఇబ్బంది ఉన్నా కానీ అధికార యంత్రాంగం కావచ్చు, ఒకవేళ అధికార యంత్రాంగం స్పందించకుంటే ప్రభుత్వంలో ఉన్నటువంటి బాధ్యత ప్రజాప్రతినిధులు కూడా అవసరమైతే ముఖ్యమంత్రి స్థాయిలో కూడా మీరు చిన్న మెసేజ్ ఇచ్చినా కానీ మీకు అండగా ఉంటుందని చెప్పి నేను తెలియజేసుకుంటూ రియల్ ఎస్టేట్ రంగాన్ని ప్రోత్సాహానికి మేము ఎప్పుడూ ముందుంటామని తెలియజేస్తూ.